హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం అండి. ఇవాల్టి ఈ వీడియోలో మనం శరన్నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎప్పుడు వచ్చింది, ప్రారంభం మరియు ముగింపు తేదీలు, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఏ రోజున వస్తుందో ఈ వీడియోలో చూడబోతున్నాము. శరన్నవరాత్రి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మహత్తరమైన పండుగ. ఈ పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు జరుపుకుంటారు. సర్వ విజయాలు చేకూరాలని ఎంతగానో ఎదురుచూసే ఈ దసరా పండుగ ఎప్పుడు ప్రారంభమవుతుందో చూద్దాం. సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ ఆశ్వయుజ మాసం పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. ఇది సోమవారం రోజున వచ్చింది. ఇక దుర్గాష్టమి ముప్పైవ తేదీ మంగళవారం రోజున విశేషంగా రానుంది. అదేవిధంగా మహర్నవమి ఒకటో తేదీ అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం వస్తుంది. విజయదశమి గురువారం రోజున జరుపుకో. నవరాత్రులలో అమ్మవారికి నిర్వర్తించే తొమ్మిది అలంకారాలు, తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది రంగుల గురించి పూర్తి వివరాలతో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.